నమస్కారం. నా పేరు నేలమారి నాగరాజు. మాది గ్రామం ముదురావుపేట, మండలం ఖానాపురం, జిల్లా వరంగల్. తెలంగాణ రాష్ట్రంలో ఎలక్షన్ పరిస్థితి చూస్తే చాలా విడ్డూరంగా అనిపిస్తుంది. ఎందుకంటే నిన్నగాక మొన్న గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు రైతుల కష్టాసుఖాలు తెలుసుకుందానికి బస్సు యాత్ర మొదలుపెట్టగా, అట్టి బస్సు యాత్రని ఎలా అడ్డుకోవాలో తెలియక ఏదో ఒక చిన్న మాట మాట్లాడినందుకు 48 గంటలు బస్సు యాత్రని నిషేధించడం చాలా విడ్డూరం. మరి ఇంతకంటే ఎక్కువ బూతులు మాట్లాడినా ఇప్పుడున్న ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మరి ఎందుకు ఈసీ నిర్బంధించలేదు? ఇంతకంటే ఎక్కువ బూతులు, నీ పేగులు తీసి మెడలేసుకుంటా, నీ గుడ్లతో గోళీలు వాడతా, నిన్ను కాల్ చేస్తా అని ఇంత ఘోరంగా మాట్లాడిన ముఖ్యమంత్రిపై ఈసీ ఎందుకు చర్యలు తీసుకుంటలేరు? మరి నిన్నగాక మొన్న అసెంబ్లీ ఎలక్షన్లో కూడా మాజీ గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ గారు కూడా మేము బుల్డోజర్లు వేస్తాం, మాకు ఓటు వేయకుండా మీ ఇల్లు కూల్చేస్తాం, మీ మీద బుల్డోజర్లు ఎక్కిస్తామని కూడా ఎంతో దుర్భాషలాడినారు. మరి అప్పుడు ఈసీకి ఇవన్నీ కనపడలేదా? ఇప్పుడు ప్రజల కష్ట సుఖాలు తెలుసుకునే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి మీదనే ఇలా చేయడం ఇది రాజ్యాంగబద్ధమైన విరుద్ధంగా భావిస్తున్నాం. ఇది కరెక్ట్ కాదు. ఎలక్షన్ కమిషనర్ కూడా, ఎలక్షన్ కమిషన్ అంటే అందరికీ సమానమే, అందరినీ సమానంగా చూడాలి. కానీ పర్టిక్యులర్గా కేసీఆర్ గారిని ఒక్కరినే ఇలా నిర్బంధించడం చాలా దుర్మార్గం. ఇది ఒక చీకటి రోజుగా మేము భావిస్తున్నాం. Thank you.